Karimnagar పదకొండవ డివిజన్ కట్టరాంపూర్లో నూతనంగా ఏర్పాటు చేసిన హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫార్మర్లను విద్యుత్ శాఖ అధికారులతో కలిసి ప్రారంభించారు కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న. తాము అడగగానే స్పందించి విద్యుత్ సబ్స్టేషన్లు మంజూరు చేసిన ఎస్ఈ, డిఈ, ఏఈలకు కృతజ్ఞతలు తెలిపారు నర్మదా నర్సన్న. పదకొండవ డివిజన్ అభివృద్ధే నా ధ్యేయమని, సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ముందుకు సాగుతామని అన్నారు. డివిజన్లో పెండింగ్ పనులు పూర్తికి రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ హామీ ఇచ్చారని గుర్తు చేశారు. తమ డివిజన్లోని ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో ట్రాన్స్కో ఏఈ శ్రీనివాస్, లైన్మెన్ అంజయ్య, ఆకుల ఎల్లన్న, నర్సయ్య, రజక సంఘం అధ్యక్షుడు సంపత్, రాజేందర్, శ్రీనివాస్, కొమ్ము అనిల్ స్థానికులు పాల్గొన్నారు.
ఏదైతే కరెంటు ప్రాబ్లం పదకొండవ డివిజన్ల పూర్తి శాశ్వతంగా ఉండొద్దని ప్రజల కోరిక మేరకు ఏఈ గారికి, ఏఈ శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైనటువంటి మా పదకొండవ డివిజన్ నుంచి ఎప్పుడు అడిగినా మా ఏ ఏఈ గారు ఫోన్ ఏ ఫోన్ చేసినా స్పందించి మా దగ్గర ఏం ప్రాబ్లం ఉన్నా మా డివిజన్ల మా డివిజన్ ప్రజలకు మా కోరిక మన్నించి ప్రతిసారి వారు మాకు స్పందించి నాణ్యతమైన కరెంటు వచ్చేలాగా ఎక్కడేమన్నా ప్రాబ్లం ఉన్న సారు అంటే వెంటనే స్పందించి వారు ఈ పదకొండవ డివిజన్ను పూర్తి పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండి ఆయన ఉద్యోగ రీత్యా అయినా అందరితోని మమేకమై వారు పనిచేయడం జరుగుతుంది. వారు వెంటనే ఎక్కడ ఏది అడిగినా ఎస్సీ గారికి లెటర్ పెట్టగానే ఏది అడిగినా ఏఈ గారు ఎస్టిమేట్ చేసి ఇచ్చి మనకు అందరికీ చేసినందుకు వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ రోడ్డును కూడా కంప్లీట్ చేయాలని మంత్రి గారికి, పొన్నం ప్రభాకర్ అన్న గారికి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. కాబట్టి ఏదేమైనా పదకొండవ డివిజన్ ప్రజలకు ఎక్కడ కూడా అసౌకర్యం కలగకుండా ఏ పనులైనా కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, లైట్లు కానీ.